ఆ కుర్చీలో కూర్చుని సిద్ధోయి మహాదోయి.
సిద్ధోయి మాధోయి కుర్చీ పైన కూర్చున్నారు.
సిద్ధోయి మాదే కూర్చున్నారు.
ఇడము తిని బీడి తాగమంటారు దొంగలు.
ఆ ఆ
బీద వాళ్ళంటే ఏముంటుంది, కలిగిన భూసాలంటే ఏముంటుంది?
బీద వాళ్ళదంటే ఏముంటదంటే సుట్ట పోవాకనగా సుట్టిగా ఉంటది.
ఆ
కడిగిన వాళ్ళదంటే ఏముంటదంటే తమలపాకు విడం ఆ కడిగిన వాళ్ళంటే మన సుట్టిగా ఉంటది.
మరి వీళ్ళు కలిగిన వాళ్ళ బీద వాళ్ళ,
కప్తపూరు.
కలిగిన వాళ్ళనే
మరి ఏమి ఇచ్చిన వాళ్ళకు?
ఏమిచ్చిరంటే వాళ్ళు విడమ తీరు అన్నారు, బీడి తాగు అన్నారు.
ఆ ఇడము
వాళ్ళు బీడు
విడమ తీరు అన్నారు, బీడి తాగు అన్నారు.
ఇడము తినవాలే బీడి తాగమన్నారా?
వాళ్ళు బీడు తాగమన్నారు.
అయ్యా దొర సిద్ధోయ్, దొర మాధోయ్, విడమ తీరు అన్నారు, బీడి తాగు అన్నారు.
ఆ ఆ ఇడము తినవాలే బీడి తాగమన్నారా?
ఇడము తిన వాళ్ళు బీడు తాగమన్నారు.
అయ్యా దొర సిద్ధోయ్ మాధోయ్, అచ్చిరా మహారాజా
ఆ ఆ
చల్లగా బిడ్డ
నమస్కారం.
ఆ
అయ్యా కూర్చోండి కుర్చీల మీద.
కూర్చో.
ఆ ఆ
ఇగో విడం తినండి, బీడి తాగండి స్వామి.
ఒక్క మాట వింటారా?
ఎందుకు వచ్చిండ్రు?
ఎందుకు వచ్చినామంటే అట్లా బాంది గాంధో ఇడము తీరాలంటారా?
ఆ గాంధీ
విడము తినాలన్నారా?
అట్లా బాంది గాంధీ ఇడము తీరాలన్నారా?
విడము తినాలన్నాడు, బీడి తాగాలన్నాడు.
పని గాంధీ మేము విడమోదినామంటారా?
బీడు తాగాలంటాడు, ఇడము తీరాలంటారా?
విడము తినాలన్నాడు, బీడి తాగాలన్నాడు.
విడమోది ఆగానన్నాడు వాడు విడమోది అంటాడా?
నువ్వు వచ్చిన పని ఏందో ఇక మాకు చెప్పావు దొరా.
నువ్వు వచ్చిన పని ఏందో ఇక మాకు చెప్పయ్యా.
నువ్వు వచ్చిన పని ఏందో ఇక మాకు చెప్పావా?
నువ్వు చెప్పిన పని ఏందో ఇక మాకు చెప్పావా?
నువ్వు వచ్చిన పని ఏందో ఇక మాకు చెప్పావా?
నువ్వు వచ్చిన పని ఏందో ఇక మాకు చెప్పావు.
ఏమన్నారా?
అయ్యా దొర సిద్ధోయ్, దొర మాదోయ్, మరి ఒక్క విడము తిని బీడి తాగు అన్నాం.
ఆ ఆ ఆ
అట్లా పని ఖాయం కానీ ఇడము తిన బీడి తాగా.
అయ్యా దొర సిద్ధోయ్, దొర మాదోయ్, మీరెందుకు వచ్చిండ్రు?
ఆ ఆ ఆ ఆ వచ్చిన పని ఆ
ఏం పని గురించి వచ్చిండ్రు? ఎందుకు కొరకు వచ్చిండ్రు? మీరు వచ్చిన పని ఏందో చెప్తే మాకు తెల్లబోలు అర్థమవుతుంది.
అంతేనటవా?
ఆ
ఇక మీ మాట మీ మధ్యలో పెట్టుకుంటే మాకేం అర్థమవుతుంది అయ్యా?
దొంగలారా, పగవాడో పాలువాడో శత్రుడో పుత్రుడో వినోద్ధారం ఉన్నాడు.
ఆ
అవునా?
ఆ
పగవాడి శత్రు ఎత్తరా మీరు?
అయితే భగవాడు నాకనంగా వీడుదారి పోడుదారి నాకు భగవాడు ఉన్నాడు.
ఆ ఆ
ఆ పాలివాడిని తలపండు చేస్తామని చెప్పంటున్నావు.
ఆ
అవునవును,
అయ్యా పాలివాడిని తలపండు చెప్తాం కానీ మరి ఆడెవడో మాకు తెలియదా?
ఆ
చెప్తాను.
చెప్పు తెస్తాం.
నేను చెప్పిన పాలు వారి సత్తు మీద తెచ్చినట్టయితే అర్ధ రాజ్యం ఇస్తా మీకు, వార పరగలు ఇస్తారా?
ఆ అర్ధరాజ్యం ఇస్తారా?
వారు పరగలు ఇస్తారా?
అర్ధరాజ్యం ఇస్తారా?
గుసి ఇస్తా, ఎక్క గుర్రం ఇస్తారా?
తమ్ముడా లంపరాయి
గుసి ఇస్తా, ఎక్క గుర్రం ఇస్తారా?
మీకు ఎంత గుర్రం ఇస్తారా?
చేతులు కడాలే చేతులు ఆకు పెడతారా?
చేతులకు పెడతారా?
వాటికి వెళ్ళారా మీకు చెత్త దొంగలు,
రామ రామ రామ
వాటికి వెళ్ళారా మీకు చెత్త దొంగలు,
వాడికి పిల్లారా మీకు ఎంత దొంగలు,
ఆరు దొంగలారా, అప్ప దొంగలారా.
ఆరు దొంగలారా, అప్ప దొంగలారా.
దొంగలారా, బంటికి ఇద్దరు వెళ్ళాలా చెప్తా, బంటికి ఇద్దరు వెళ్ళాలా.
శబాస్.
అయ్యా.
చచ్చిన భగవాన్ చెప్తే అర్ధ రాజ్యం ఇస్తా, ఆరు పరగాలు ఇస్తా, ఆగిపోయడం ఇస్తా, కూర్చుంటే కుర్చీ ఇస్తా, ఎక్కే గుర్రం ఇస్తా, ఏలో రాజ్యం ఇస్తా, బంటికి ఇద్దరు వెళ్ళాలి చేస్తా.
అయ్యా బంటికి ఇద్దరు చేస్తావు,
శబాస్. బండికి ఇద్దరు ఇక.
ఇద్దరు కాదు నలుగురు చేయి.
ఏం చేస్తావురా?
ఇవాళ ఒకటి ఉన్నది, ఇంకో నలుగురు చెప్తివా సచ్చినాడు ఎవరు రాకుండా మంచిది, ఇక వాళ్ళే కొంట పోతారు.
అంతే అతురా మన బలమే పెద్దవాళ్ళు.
అంతేనా?
కానీ నా మాటీరు నీ అర్ధరాజ్యం ఆరు పరాలు కాకపోతే మీరు కుసుక గురి ఇస్తా. మరి ఓయలా మీరు చెప్పినాక మీరు ఓనంటారు, మీరు దేనికి కోరుకుంటారు చెప్పండి.
అయ్యా సిద్ధోయ్, నువ్వు చెప్పిన దొంగని, నీ చెప్పిన భగవాన్ని, ఆయన శిరస్సు మేము లేకుంటే మా ఐదుగురు శిరస్సులు మొద్దు మీద పెడతాం.
అరే ఆయన దగ్గర రాజ్యం ఉన్నది, ఆయన దగ్గర దేశం ఉన్నది, కాబట్టి ఆడు రాజ్యం దేశం ఇస్తున్నాడు.
ఉన్నది ఇస్తాడు, ఏమి లేదు.
మన దగ్గర ఏమున్నదిరా? పోతేనే ఫోటో కలిసి లేకపోతే లేదు.
అందు గురించి మనం ఏం చేద్దామంటే ఐదుగురి ఏం పెడతావురా?
ఐదుగురి పెడదాం ఆడ. శిరస్సులు ఐదుగురి పెడదాం ఆడ.
శిరస్సులు, ఐదుగురి శిరస్సులు మొద్దు మీద పెడదాం. అయ్యా సిద్ధోయ్, ఇక నీ చంద్రబాబు బట్టి మాది కొట్టు.
మరి మీ చేతిలో ఉత్తరం మాకు వచ్చింది, మా చేతిలో ఉత్తరం మీకు వచ్చింది.
అయ్యా
వచ్చిందయ్యా, రాసిచ్చిన.
మీరు ఐదుగురు శుభాలు కింద పెట్టి నిల్చోండి, మీ భగవాన్ పేరు చెప్తా.
అయ్యా మా చంద్రబాబు కింద పెట్టాం, నిలుస్తున్నాం. ఇక పాలివాడెవడో పగవాడెవడో అని పేరు చెప్పు.
ఎక్కడ భారీ వాడో ఏడి పగదారిరా,
ఎక్కడి పాలి వాడు ఏడి పగవాడు,
ఎక్కడ భారీ వాడో ఏడి పగదారిరా,
ఎక్కడి పాలి వాడు ఏడి పగదారిరా,
ఇరుగు 12 ఆవేడ ఇంద్రు పోదు నావేడా,
ఇది 12 వేళ ఇంద్రబోధు రావేళ,
ఇంద్రు పోదు నావేడ, ఇల్లు కరణ కల్లూరా,
ఇంద్రబోధు రామయ్య ఇల్లు కరణే కల్లూరా,
కరణ కంటి లోపాట ముగ్గురన్నదమ్ములు,
కరణే కంటి లోపల ముగ్గురు అన్నాదమ్ములు.
చిన్నోడు పీరోయి నడిపోడు సోమంది, ఇతర పెద్ద లీడరు అదారు సోమరాయుడు,
బాలే బాలే ఇద్దరికి పెద్దోడురా పదారు సమయరాయుడా,
సోమన్న పండు మీళ్ళెత్తరా దొంగలు,
పండు మీరు తెచ్చిన దొంగలు,
సోమన్న పేరు చెప్పుతే ఐదుగురు దొంగలు,
సోన్న పేరు చెప్పుతే
పేరు చెప్పుతే ఐదుగురు దొంగలు,
నిలబడ్డ దొంగలు నిలుట కింద పడ్డారా,
నిలబడ్డ దొంగలు
నిలువుతా కింద పడ్డారు.
నిలబడ్డ దొంగలు నిలుట కింద పడ్డారా,
నిలబడ్డ దొంగలే నిలువుతా కింద పడ్డారా,
దొరవారు సిద్ధోయి దొరవారు మాదోయి,
దొరవారు సిద్ధోయి దొరవారు మాదోయి,
తూర్పు రాజ్యం చెప్పు గెలుచుకోనే వస్తారా,
రాజ్యం చెప్పే గెలుచుకొని వస్తావా,
ఉత్తరాఖండం చెప్పు గెలుచుకోనే వస్తారా,
ఉత్తరాఖండం చెప్పు గెలుచుకొని వస్తావా,
దక్షిణఖండం చెప్పు గెలుచుకోనే వస్తారా,
దక్షిణఖండం చెప్పే గెలుచుకొని వస్తావా,
పరమడ రాజ్యం అంటే పానం పోయినా
మేము పరమణ రాజ్యం అంటే
పరమడ రాజ్యం అంటే పానం పోయినా పోవయ్యా,
పరమణ రాజ్యం అంటే మేము పానం పోయినా ఓమయ్యా,
చెమ్మడిగా కూర్చుండా చెట్టు సాటు లేదయ్యా.
చెమ్మడిగా కూర్చుండా చెట్టు సాడు లేదురా.
అతన్ని కొట్టాను మా వల్ల కాదంటారా?
అతన్ని కొట్టుడా మా వల్ల కాదన్నారా?
సోమయ్య పూట మాత్రమే కాదంటారా?
సోమయ్య పూట మాత్రము కాదన్నారా?
నిలబడ్డ దొంగలు నిలుత కింద పడతారుగా.
నిలబడ్డ దొంగలు
నిలువుతా కింద పడ్డారు.
రా, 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 రా.
అయ్యా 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 అయ్యా
ఎందుకు వాటరా కింద, ఎందుకు వాటర్ చెప్పండి.
అయ్యా అయిపోయింది.
ఆ,
ఏం చెప్పినావు? తూర్పు దేశం చెప్పు గెలిచేస్తాం, మరి ఉత్తర దేశం చెప్పు గెలిచేస్తాం, మరి ఒక్క దక్షిణ దేశం చెప్పు కోసుకొస్తాం తలకాయలు మొత్తమే,
ఆ, ఆ,
మొత్తం.
మా తలకాయలు మొత్తం మాత పెట్టుకుని వస్తాం.
ఆ, ఆ.
అయ్యా పరమణ దేశం అంటే పానమైన భూము.
ఎందుకు
ఎందుకు?
మహారాజానికి దండం.
ఎందుకురా?
అయ్యా పరమణ దేశం అంటే పరమణ దేశం పోతే చెంబడిగా కూర్చుందామంటే చెట్టు సాటు ఉండదు.
ఆ, ఆ, అవునవును.
అయ్యా ఆ రాజ్యం మేము పోము,
ఆ, ఆ,
అదే కాక మళ్ళా
ఆ దేశం మేము పోము.
ఆ.
మరి ఆ లోనాల పేరు మాకు చెప్పబోతుంది ఇంకా
చెప్పు కదా సోమన్న అని చెప్పు.
చెప్పి నిన్నదా?
చెప్పినావా?
ఆహా.
అయ్యో అయ్యా నాకు మతి లేదు.
ఆ, ఆ,
సోమన్న పేరు చెబితే ఆకాశం అత్తరెళ్తుంది, భూతాన్ని గడగడ వస్తున్నది.
ఆ.
6 నెలల గర్భవతి రాజు గడ్డం రాదు.
అవు.
ఒకవేళ రాజు గడ్డం వస్తే 6 నెలల గర్భవతి హౌస్ కింద డొల్లాడుతున్నది.
ఆ, అవునవును.
అయ్యా దొర కాదోయ్ ఆడికి ఓము, సిద్ధోయి ఆడికి ఓము, మా పానం పోతుంది.
ఆ, ఆ, ఆ.
మేము ఎడితిరిగి చచ్చిపోవడే ఆయన చేతిలో ఇక అంతే.
అంతేనా? రే దొంగలారా,
ఇదానికి ఓం గెలవం.
అయ్యా పోము.
మీరు ఎప్పుడు పోరు. మనం ఎవడ రాసుకున్నాం కాగితం?
ఏమంట?
మేము పోకుంటే ఐదుగురు మొత్తం సత్యవేత్తం చంద్రవేత్తం కొట్టమన్నారు.
బరబ్బరే.
మీరు పెట్టండి, చంద్రవేత్తం మీ శిరస్సు నరుకుతా.
నాన్న పని అయిపోయింది.
అయ్యా దొరా సిద్ధోయ్
సోలెత్తిడు
తమ్ముడా, ఇదంట పెడతావారా?
ఐదుగురు శిరస్సు ఈ మొద్దు మీద పెడితే మా శిరస్సు కొడతావు నువ్వు. ఇక
కొట్టుడే.
ఖచ్చితంగా.
అయ్యా కొట్టేవు కానీ ఒక మాట
ఆ కుర్చీ ఆ కుర్చీ
ఎట్లా?
ఎట్లా అంటే, అయ్యా దొర సిద్ధోయ్ మరి ఒక్క ముదుగాల తప్పు నీది, ఎలుగ సీరి తప్పు మాది.
మంచిగా అలా బాధ గంజి పోయాలి,
ముదుగాలు నువ్వు పెట్టు, నీ శిరస్సు కొడతాం.
గంజి గంజి పోయి
నీ శిరస్సు మొద్దు మీద పెడతావు కదా, నీ శిరస్సు నరుకుతాం. తర్వాత మేము మొద్దు మీద పెడతాం, మా శిరస్సు నరుకుతాం.
మళ్ళా మాది నరుకు ఇక.
డబ్బు
ఎవరెవరై నేను మర్చిపోయినారా నువ్వు?
ఎట్లా?
మీరు మొదలు సత్తు పెట్టగా పానం తీసినాక మళ్ళీ చదవట్టారా మిమ్మల్ని?
నీ చేతులు అట్లే ఉంటుంది అది.
అయితే మొదుగాల తప్పు నీది, ఎలుక సీరి తప్పు మాది.
ఎట్లా మోదాలు తప్పు నాది?
ఎట్లా అంటే మా దగ్గరకు వచ్చినావు, వచ్చిన పాలి వాళ్ళు వచ్చిన పగ వాళ్ళు అని చెప్పి అన్నావు.
అవు.
మరి మేము తెలియకాలం వాళ్ళయి మరి ఏమని ఉంటామంటే, అయ్యా దొరసిద్ధోయ్ మరి ఏ పాలివాడు ఏ పగవాడు అని చెప్పి పేరు అడగలే,
అవు.
అడిగినాం,
మా తప్పు.
అవు.
తప్పులే.
నువ్వు ఫస్ట్ ఏం చెప్పాలి?
చెప్పలే.
సోమన్న పరమడ రాజ్యం కరణకల్లు కోట, మరి సోమన్న తలపండు తేవాలని చెప్పి నువ్వు చెప్పలే.
అవు.
చెప్పనందుకు ఫస్ట్ తప్పు మీది, వెనుక సీరు తప్పు మాది. ఆడికి సమాధానం అయిపోయింది. అయ్యా నువ్వు ఇక
నీది పెడితే మాది కొట్టేస్తుంది.
హరి హరి ఎంత మోసమాయనా అవలారా.
కాల్చి ముద్దలు చేసి.
వీరబిలా.